Clinic లో ఇంకో పేషెంట్ డాక్టర్ రమేష్ గారిచే Treatment తీసుకున్న ఇంకో పేషెంట్ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుని. నమస్తే అండి, ఎక్కడి నుంచి అండి?
నమస్తే. మేము ఎర్రవల్లి నుండి వస్తున్నాము. మాది ప్రజెంట్ కలవరాలని, కానీ అక్కడ జాబ్ చేస్తాడు మా సార్, అక్కడనే ఉంటాము.
ఓకే, ఏంటి ప్రాబ్లం ఏంటి మీకు?
Disc problem, L4 L5 sciatica pain.
Okay.
ఒక 4 వీక్స్ అవుతుంది సార్ ఇక్కడికి రావట్టి. కాలు లాగడం తగ్గుతుంది కానీ కొంచెం చెయ్యి ఉంది ప్రాబ్లమ్.
ఓకే, సో ఈ 4 వీక్స్ నుంచి మీ Treatment ఎలా ఉంది?
పర్లేదు సార్, బాగానే ఉంది.
బాగానే ఉందా? సో సెట్ అయిపోయిందా ఆల్మోస్ట్?
సెట్ అయిపోయింది.
అంటే మీరు స్టార్టింగ్ డిస్క్తో నుంచే ప్రాబ్లం వచ్చన్నారు.
అవును సార్.
సో ఫస్ట్ సెక్షన్లో ఎలా అనిపించింది మీకు?
కొంచెం పెయిన్ అనిపించింది సార్ ఫస్ట్ వీక్ అంతా. నెక్స్ట్ 3 వీక్స్ కొంచెం రిలీఫ్ ఉంది.
ఓకే, సో డాక్టర్ పరంగా సో బెస్ట్ అని అంటారు అయితే.
బెస్ట్.
ఓకే,
ఇంకా తగ్గిపోతే ఇంకా సార్ని ఖచ్చితంగా ఇంకా ఎక్కువ నా తరపు నుండి ఇంకా ఎక్కువ మందిని పంపిస్తా, కానీ బెటర్గా ఉంది ఇప్పటికైతే.
మీకు
ఇంకా లైఫ్ లాంగ్ ఇట్లే ఉంటే ఆ సార్ని తలుచుకుంటా అంతే ఇంకా.
So patient full happy. So మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, don't miss. మీ హెల్త్ని మీరే కాపాడుకోవాలి కాబట్టి వీలైనంత తొందరగా మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే డాక్టర్ రమేష్ గారిని అప్రోచ్ అవ్వండి. కింద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. Thank you.